నాకైతే ఒకే ఒక్కడు అప్డేట్ వర్షన్ చూసినట్టు అనిపించింది.
ఏమైందో తెలుసు, దేవరని ఎంత పని కట్టుకొని నెగిటివ్ చేసారు, కానీ అది బ్లాక్ బస్టర్. నేను game changer కూడా పని కట్టుకొని చేస్తారు కావాలని, కానీ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న.
అంటే ఇప్పుడు దేవరకు చేసినట్టే game changer చేస్తుర్రా? రామ్ చరణ్ యాక్టింగ్ ఎలా ఉందన్న?
దిల్ రాజుకు 2,000 క్రోర్స్ మాత్రం డ్యామ్ షూర్ వస్తాయి.
అంటే చాలా మంది కొంచెం ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది, సెకండ్ హాఫ్ బాగుంది అంటున్నారు.
అట్లా ఏం లేదు సినిమా, నీకు ఎక్కడ ఏం లేదు, మస్తు ఉంది సినిమా మాత్రము. Mother sentiment, Ram Charan acting, Appanna character అసలు
అంటే అందరికీ సినిమా హీరో ఎలివేషన్సే కావాలి, పొలిటికల్ డ్రామా ఎవరు చూడరని చెప్తాను.
అంత బాగుందన్న సినిమా, సూపర్ ఉంది. ఎక్కడ మైనస్ అనేది లేదు, ఎక్కడ మైనస్ లేదు.
అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఎంత సార్?
4.5.
తీసాడనే చెప్పొచ్చు. అప్పన్న క్యారెక్టర్ అయితే హై లెవెల్ బ్రో. అతనికి మనకు కావాల్సింది అందరూ ఎందుకు కోరుకునేది ఐటమ్ సాంగ్లు, ఎంటర్టైన్మెంట్ అది కాదన్నమాట. సోషల్ కంటెంట్. ఇప్పుడున్న సమాజంలో ఎక్కడన్నా ఎవరో ఒకరు చనిపోతే అందరూ ఉర్రూతలేకపోతున్నారు, గవర్నమెంట్ సరిలేదు, గవర్నమెంట్ సరిలేదని. గవర్నమెంట్ సరిలేకపోవడానికి ముందు మనం సరిగా ఉండాలి. అదే ఈ సినిమాలో చూపించాడనమాట. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే పీక్స్. ఎస్పెషల్లీ టెక్నాలజీ గురించి చెప్పాలి, songs high level. Minimum degree కూడా కాదన్నమాట, మినిమం డబల్ డిగ్రీలు, డబల్ పీజీలు, ఇంకా బెటర్ దాన్ యుఎస్ఎల్ ఎంఎస్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. సాంగ్స్ అయితే ఇచ్చి పడేశాడు అనమాట. సినిమా మెల్లమెల్లగా పాకుతుంది, ఎక్కుతుంది అన్నమాట. అది రామ్ చరణ్ రేంజ్. కూడా చెప్తా ఉన్నా, రామ్ చరణ్ ఫ్యాన్స్ కాల్ రగరేసుకునేలా, ట్రోలర్స్ ని తల దన్నేలా సినిమా తీశాడు. That is the Ram Charan. అంతే, ఎవడైనా సరే తగ్గాల్సిందే, ఏ రికార్డ్ అయినా తెగ్గొట్టేది మా మెగా ఫ్యామిలీ అన్నమాట.
రెగ్యులర్ కమర్షియల్ ప్లాట్లో ఉంది భయ్య. ఎందుకంటే మనం ఆల్రెడీ శంకర్ గారి ప్రీవియస్ మూవీస్లో చూసాం, భారతీయుడు కానీ, ఒకే ఒక్కడు కానీ, జెంటిల్ మ్యాన్ కానీ. నాకైతే ఒకే ఒక్కడు అప్డేట్ వర్షన్ చూసినట్టు అనిపించింది. ఫస్ట్ హాఫ్ అయితే యావరేజ్గా ఉంది. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, అదొకటైతే చెప్పచ్చు. అండ్ ఇంటర్వెల్ తర్వాత ఆ సీన్ తోటి సెకండ్ హాఫ్కి బాగా హైప్ వస్తుంది. సెకండ్ హాఫ్ స్క్రీన్ ప్లే కూడా బాగుంది. మెయిన్గా సెకండ్ హాఫ్లో ఎస్జే సూర్య గారు, రామ్ చరణ్ మధ్యలో యాక్టింగ్ సీన్స్ చాలా బాగా వచ్చాయి. క్లైమాక్స్ కూడా కొంచెం ఓకే. బట్ ఏంటంటే రామ్ చరణ్ గారికి యాక్టింగ్ లెవెల్స్ వేరే లెవెల్ ఉన్నాయి. RRR తర్వాత మళ్ళీ ఆ లెవెల్ పెర్ఫార్మెన్స్ అనేది ఎక్కడో కొంచెం మిస్ అయింది.
సంక్రాంతికి బెస్ట్ ఓపెనింగ్ ఇచ్చింది. సంక్రాంతికి సినిమాలు చూడటం బంద్ చేయడం బెస్ట్. ఇలాంటి సినిమా కూడా అర్థం కాలేదు అంటే మీరు ఇంకా సినిమాలు చూడటం బంద్ చేయడమే బెస్ట్.
యాక్టింగ్, వీళ్ళ యాక్టింగ్ బాగుంది. లేదు లేదు, ఓవరాల్ ఓకే. 3.